మాంసాహారం తిని ఆలయాన్ని దర్శించుకోవచ్చా? మాంసం తిని గుడికి వెళితే ఏమవుతుంది? హిందూ ధర్మంలో మాంసం తిని గుడికి వెళ్ళకూడదని ఎందుకంటారు? ఇలాంటి ఎన్నో సందేహాలకు సమాధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన దేశంలోని హిందూ పురాణాల ప్రకారం చూస్తే కొన్ని ఆచారాలను మనం తప్పకుండా పాటించాల్సిందే. అంతేకాకుండా మన దేశం నిర్మితమైంది సంస్కృతి సాంప్రదాయమనే పునాదులపైన ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే హిందూ సాంప్రదాయంలో ఎవ్వరూ కూడా మాంసం తిని దైవ దర్శనానికి గుడికి వెళ్ళకూడదు. మాంసం తిని ఎందుకు వెళ్ళకూడదు అని ప్రశ్నలు కూడా వేస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే మాంసం తిని గుడికి వెళితే వికార కోరికలు పుడతాయి. మాంసం కామ వికార కోరికలు ఉత్పన్నం చేస్తుంది. మాంసాహారాన్ని స్వీకరిస్తే దేవుడిపైన భక్తి తగ్గిపోతుందని, రజోగుణం ఆవహిస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉంటారు. మాంసాహారం తిని పూజ చేస్తే ఆ పూజ ఫలించకపోగా ఖచ్చితంగా కీడు జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి మాంసాహారం తిన్న రోజు ఎవరూ కూడా పూజ చేయరు. పూజ చేసేవారు ఆ రోజు మాంసాహారానికి బదులు సాత్విక ఆహారం, పాలు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు వంటివి తీసుకోవడం ఉత్తమం. కొన్ని ఆలయాల్లో మాత్రమే మన హిందూ సాంప్రదాయ ప్రకారం మాంసాహారానికి ప్రవేశముంది. పోచమ్మ, సమ్మక్క, సారక్క, బడ్డిపోచమ్మ, ఎల్లమ్మ ఇలా కొందరు దేవతలకు మాత్రమే మాంసాహారాన్ని ప్రసాదంగా పెడతారు. అయితే అది అన్ని ఆలయాలకు మాత్రం వర్తించదు. సాధారణంగానే దేవాలయానికి వెళ్లే ముందు మాంసాహారం కనీసం తాకకూడదు కూడా. మాంసాహారం ముట్టుకోని రోజు, తినని రోజే ఆలయాన్ని దర్శించాలి. గుడ్డు, మాంసం వంటి రజోగుణ తయోగుణ సంబంధమైన పదార్థాలు ఇవి. మనిషి తినడం వలన తన ఆలోచన శక్తిని కోల్పోతారు. కోరికలు ఎక్కువగా కలుగుతాయి. దానివల్ల మనిషి మంచి ఆలోచన బదులు చెడు ఆలోచనలు వస్తాయి. ఎవరైనా ఎప్పుడైనా సరే దేవాలయానికి ఎందుకు వెళతారు? మనశ్శాంతి కోసం, అవునా? చాలామంది ఉదయాన్నే స్నానం చేసి ఇలాంటి పదార్థాలు చాలా వరకు తినరు. తినకుండానే దేవాలయాలకు వెళ్తుంటారు. దాంతో దేవాలయంలో మనసుకి మంచి ప్రశాంతత లభిస్తుంది. మరి ఇలాంటి బలోపేతమైన ఆహారం అంటే గుడ్డు, మాంసం తిని గుడికి వెళ్ళామనుకోండి, మన మనసు ప్రశాంతంగా ఉండకపోగా దేవుడిపై భక్తి అనేది మనస్ఫూర్తిగా ఉండదు. మీరు దేవుడిపై దృష్టి పెట్టి నమస్కరించరు. దాంతో వారు కోరుకున్న కోరికలు తీరవు. ఈ ప్రపంచంలో మన మనసు ప్రశాంతంగా నిర్మలంగా ఉన్నప్పుడు ఏదైనా కోరిక కోరుకుంటే దానికి ప్రకృతి కూడా తోడై మన కోరికలు తీరుస్తుంది. మనకు మంచి మనశ్శాంతి దేవాలయంలోనే దొరుకుతుంది. కాబట్టి మనం అక్కడికి గుడ్డు, మాంసం వాటి బలోపేతమైన ఆహారం ఎటువంటి పరిస్థితుల్లోనూ తిని వెళ్ళకూడదు.